మీ పిల్లలు సాలిడ్ ఫుడ్స్ తినడం మొదలుపెట్టిన తర్వాత పండ్లు, కూరగాయలు కంపల్సరీ పెట్టాలి. బేబీకి ఏడాది దాటిన తర్వాత బాగా పండిన బొప్పాయిని కొద్ది కొద్ది మోతాదులో పెట్టొచ్చు. అయితే బొప్పాయి తినడం వల్ల బేబీకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కలగడం లేదని గమనించాలి. ఒకవేళ ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ని గమనించినట్లయితే వెంటనే బొప్పాయి తినిపించడం మానేయాలి. బేబీకి బొప్పాయి తినిపించడానికి ముందు ఒకసారి డాక్టర్ని సంప్రదించడం మంచిది. అలాగే కేవలం ఒక టీ స్పూన్ బాగా పండిన బొప్పాయి మాత్రమే మొదట్లో బేబీకి తినిపించాలి. అయితే రెగ్యులర్గా బేబీకి ఒక టీ స్పూన్ బొప్పాయి తినిపించడం వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. అలాగే టీ స్పూన్తో మొదలుపెట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనప్పుడు క్వాంటిటీని పెంచుతూ రావచ్చు. కొద్ది మోతాదులో బొప్పాయిని పిల్లల డైట్లో చేర్చడం వల్ల వాళ్ళకు కావాల్సిన ఫైబర్ అందుతుంది. దీంతో జీర్ణక్రియ చాలా వేగంగా తేలికగా జరుగుతుంది. బొప్పాయిలో విటమిన్ సి ఉంటుంది. ఇది పిల్లల్లో ఇమ్యూనిటీని మెరుగుపరిచి స్ట్రాంగ్గా మారుస్తుంది. అలాగే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ని నివారిస్తుంది. బొప్పాయిని చర్మానికి పట్టించడం వల్ల ఎలాంటి ర్యాషెస్నైనా తేలికగా నివారిస్తుంది. అల్సర్లు, వాపు, మంట, కాలిన గాయాలు అరికడుతుంది. ఒకవేళ మీ బేబీలో స్కిన్ ర్యాషెస్ సమస్య ఉంటే బొప్పాయి పేస్ట్ని అప్లై చేసి చూడండి. బొప్పాయిలో యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల కొలన్ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన కొన్ని వ్యాధులను అరికడుతుంది. ఒకవేళ మీ బేబీలో కాన్స్టిపేషన్ సమస్య ఉంటే ఒక టీ స్పూన్ బొప్పాయి పేస్ట్ని రోజుకి రెండు సార్లు తినిపించాలి. ఇందులో ఉండే లాక్సేటివ్ కాన్స్టిపేషన్ని నివారిస్తుంది. ఏడాది దాటిన పిల్లల పేగులలో నులి పురుగులు సమస్యలు బొప్పాయితో నివారించవచ్చు. ఒక టీ స్పూన్ బొప్పాయి విత్తనాల పౌడర్ని తేనెలో కలిపి రెండు రోజుల పాటు ఇవ్వడం వల్ల పేగులలో నులి పురుగులను నివారించవచ్చు.